జులై 5 మనకు shukra amavasya. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటేనండి చాలా శక్తివంతమైనదనమాట. ఈ amavasya రోజున ఎవరైతే గుర్తుపెట్టుకొని చక్కగా ఏంటంటే వేప చెట్టు దగ్గర ఇది పడేస్తారో వారి దరిద్రమంతా కూడా 2 నిమిషాల్లో పోతుంది. వారికి అద్భుతమైన ఫలితాలు రావటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. అలానే కాకుండా ఏంటంటే amavasya రోజున మీరు వేప చెట్టు దగ్గర ఇది పడేయటం వల్ల మీకు జన్మల దరిద్రం అనేది తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, సాయంత్రం పూట ఈ పరిహారం చేయటం వల్ల అధికంగా ఫలితాలు వస్తాయని మనకు శాస్త్రాల్లో కూడా చెప్పబడుతుందన్నమాట. కాబట్టి తప్పకుండా ఈ పరిహారం అయితే పాటించండి. ఇలా కనుక పాటించుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడగలుగుతారు. చాలామంది కూడా అనేక రకాల దరిద్రాలతో ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అంటే దరిద్రం అంటే కేవలం అండి మనకు దరిద్రం పట్టింది ఇలా మనం అనుకుంటూ ఉంటాం, కానీ దరిద్రం అనేది చాలా వరకు కూడా అది నెగిటివ్ రూపంలో కూడా మన దగ్గరకు వస్తుందన్నమాట. అలాంటి వాటి నుంచి మనం బయటపడటానికి, అలాంటి చెడుని మనం తీసేసుకోవటానికి ఈ పరిహారం అయితే మీకు చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఏంటంటే మర్చిపోకుండా వేప చెట్టు దగ్గర ఇది పడేయండి. అలా పడేసిన రెండే రెండు నిమిషాల్లో మీరైతే అద్భుతాలను చూడగలుగుతారు. మీ దరిద్రాలను మీరు పోగొట్టుకోగలుగుతారు. మీ దరిద్రం నుంచి మీరు బయటపడగలుగుతారు. దరిద్రమనే కాదు, అనేక రకాల దిష్టి దోషాల నుంచి కూడా మీరు బయటికి రావటానికి ఇది చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో ఈ పరిహారాన్ని ఆచరించండి. ఇలా ఆచరించేసి చక్కగా ఫలితం అనేది పొందండి. అసలు ఈ పరిహారం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మనకు శుక్రవారముతో amavasya రావటం చాలా విశేషం అనమాట. లక్ష్మీదేవికి శుక్రవారం అంటే ఇష్టం. అలానే కాకుండా మనం శుక్రవారం లక్ష్మీదేవిని ఆరాధిస్తూ ఉంటాము. amavasya అంటే కూడా అమ్మవారికి చాలా ఇష్టం కదా. అందుకే ఏంటంటే ఈ amavasya శక్తివంతమైనదిగా పరిగణించబడుతుందన్నమాట. అంటే చాలా పవర్ఫుల్గా పరిగణించబడుతుంది. కాబట్టి ఈ రోజున మీరు ఏ పరిహారము చేసినా సరేనండి, ఆ తల్లి చల్లని కరుణ అనేది మీపై ఉంటుంది. ఆ లక్ష్మీదేవి మిమ్మల్ని ఖచ్చితంగా అంటే అనుగ్రహిస్తుంది. అటు దేవుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది, ఇటు ప్రకృతి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా మన జీవితం మారుతుంది, మనకుండే ఇబ్బంది అనేది తొలగిపోయి మన దరిద్రాల నుంచి మనం బయటపడటానికి కూడా అవకాశం అనేది ఉంటుంది అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. నార్మల్గా కొంతమందిని మనం గమనిస్తూ ఉంటాము, చూస్తూ ఉంటాము. ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా అంటే సమస్యలు అంటే వస్తూ ఉంటాయి. ఆ సమస్యలు ఏంటంటే మనకు దరిద్రంగా ఏర్పడుతూ ఉంటాయన్నమాట. కొంతమందికి ఏంటంటే దిష్టి అంటే తగలడాలు, అలానే కాకుండా ఏంటంటే దోషాలు ఉండటము, అలాగే వచ్చేసి ఏంటంటే దరిద్రం పట్టి పీడించటము. దరిద్రం అంటే ఒక్క విషయమనే కాదండి, అది దిష్టి రూపంలో కూడా మనకు దరిద్రంగా ఏర్పడుతుంది. ఆ దిష్టి మనకు కంటిన్యూగా అంటే పెరిగి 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 ఏంటంటే మనకు అది దరిద్రంగా చుట్టుకొని ఇక మన దగ్గరే ఉండిపోతుందన్నమాట. ఇలా మీపై ఉండే చెడుని మీరు తొలగించుకోవడానికి కూడా ఈ పరిహారం అయితే చక్కగా ఉపయోగపడుతుంది. దీనికి మీరు పెద్దగా అంటే ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, చాలా చిన్న పరిహారం అనమాట. ఒక కొబ్బరికాయని తీసుకోండి, కొబ్బరికాయ అయితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు దరిద్రంతో మీరు బాధపడుతున్నారు, ఈ దరిద్రం ఇంకా ఎన్నాళ్ళు, ఈ దరిద్రం ఇంకా మాకు అంటే తొలగిపోదా, ఈ దరిద్రం నుంచి మేము బయటపడమా అనుకునేవారైతే దరిద్రాన్ని పోగొట్టుకోవాలన్నా, దరిద్రం నుంచి బయటపడాలన్నా సరే మనకు ఇప్పుడు రేపు వచ్చే శుక్రవారం ఉంది కదా, అమావాస్య వస్తుంది కదండి, అంటే మనకి ఇంకా ఎల్లుండే అనమాట అమావాస్య. కాబట్టి మీరు ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఈ శుక్రవారం రోజు చక్కగా గుర్తుపెట్టుకొని సాయంత్రం పూట చెయ్యండి. ఉదయం పూట చేయకూడదండి. ఉదయం పూట చేస్తే ఫలితాలు రావా అండి అంటే రావండి. ఎందుకంటే కొన్ని పరిహారాలు శాస్త్రాల్లో ఇలా చెప్పబడ్డాయి, అంటే చెప్పబడినవి. అలానే మన పెద్దవారు కూడా మనకు సాయంత్రం పూట కూడా అంటే ఇలా చేసుకోవాలని చెబుతూ ఉంటారు. మనం వింటూ ఉంటాం కొన్ని చోట్ల ఏంటంటే సాయంత్రం చేసే పరిహారం ఉంటుంది కదా, అది తొందరగా మన ఫలితం ఇస్తుంది. ఇలాంటి పరిహారాలు ముఖ్యంగా ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం కదా, ఇలాంటి పరిహారాలు అయితే మాత్రం ఖచ్చితంగా సాయంత్రం పూటనే మనం చేసుకోవాలి. అలాంటి సమయాలలోనే ఫలితాలు అనేవి అధికంగా రావడానికి అవకాశం ఉంటుంది. కొబ్బరికాయని తీసుకోండి. ఎప్పుడు మీకు ఇంకా దరిద్రమే అనమాట. ఏ పని చేసినా మీకు దరిద్రమే అడ్డం వస్తుంది. ఏది మీరు పట్టుకున్నా ఇంకా అది దరిద్రంగా మారిపోతుంది. ఇంకా మీకు అంతా కూడా ఇంకా చెడే జరుగుతుంది, మంచి మాత్రం జరగటం లేదు, ఎందుకు ఇలా జరుగుతుంది అని మీరు బాధపడుతున్నట్టయితే ఒక కొబ్బరికాయని తీసుకొని మీరు ఏం చేయండి అంటే కనుక సాయంత్రం 6 దాటిపోయిన తర్వాత అండి, లేదంటే 5:45 దాటిపోయిన తర్వాత, 6 దాటిపోయిన తర్వాత, ఇంకా మీ ఇష్టాన్ని బట్టి మీరు ఇంకా ఈ సమయం దాటిపోయిన తర్వాత ఎప్పుడైనా చేయొచ్చు. ఇదే సమయాలలో చేయాలని కాదు, కానీ 6 అంటే 5:45 దాటిపోయిన తర్వాత, ఇంకా ఆ సమయం దాటిన తర్వాత మీరు ఇంకా మిగతా సమయాలలో ఏ సమయంలో చేసుకున్నా కానీ మీ దరిద్రం అయితే రెండే రెండు నిమిషాల్లో మీ నుంచి వెళ్ళిపోతుందన్నమాట. మీరేం చేయండి అంటే కొబ్బరికాయని తీసుకొని చక్కగా ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఎక్కడైతే వేప చెట్టు ఉంటుందో అక్కడికి వెళ్ళండి. వేప చెట్టు కూడా ఒక దేవతా వృక్షంగానే పరిగణించబడుతుంది. అలానే కాకుండా ముఖ్యంగా ఏంటంటే అమావాస్యకు మనం చాలా ప్రాధాన్యత ఇస్తాము. వేప చెట్టును కూడా మనం పూజిస్తూ ఉంటాము. నార్మల్గా పూజించే వేప చెట్లు కాకుండా మనం పూజించుకోకుండా కొన్ని మనం కొంచెం దూరంగా ఉంటూ ఉంటాయి కదా వేప చెట్లు, అలాంటి దగ్గర ఈ కొబ్బరికాయని మీరు పడేయండి. ఎలా పడేయాలంటే మీరు ఇంట్లో కూడా ఈ పరిహారం చేసుకొని తీసుకెళ్ళి అక్కడ పడేయవచ్చు. లేని ఎడల ఏంటంటే కనుకనండి మీరు అక్కడే పరిహారము చేసేసి అక్కడే మీరు పడేయవచ్చు. అలా కూడా చేయొచ్చు. మీరు ఎలా చేసినా పర్వాలేదు, కానీ ఈ యొక్క కొబ్బరికాయను మాత్రం వేప చెట్టు దగ్గర పడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసి వీలుండే వాళ్ళు స్నానం చేయండి, లేనివారు కాళ్ళు చేతులు కడిగేసుకోండి. మీరేంటంటే ఈ కొబ్బరికాయని కనీసం అండి గుర్తుపెట్టుకోండి, మీరు 19 సార్లు కానీ లేదంటే 16 సార్లు కానీ తల చుట్టూదా తిప్పుకోవాలి. ఇలా తిప్పేటప్పుడు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, మీకు అంటే కొంతమందికి ఏంటంటే 5 ఏళ్ల దరిద్రం అండి, అంటే 5 ఏళ్ల నుంచి మేము దరిద్రాన్ని అనుభవిస్తున్నాం. కొంతమంది నోట మనం వింటూ ఉంటాం ఇలాంటి మాటలు. అలానే కాకుండా ఇంకా కొంతమంది ఏంటంటే ఈ దరిద్రం మమ్మల్ని పట్టి పీడించి మా నడినెత్తిన కూర్చొని తాండవం చేస్తుందని మనం బాధపడుతూ ఉంటాం కదా. అలా మీ దరిద్రాన్ని తొలగించుకోవటానికి, మీకు మంచి జరగటానికి, మంచి శుభ ఫలితాలు రావటానికి, దిష్టి దోషం అనేది తొలగిపోవటానికి, ఏదైనా చెడు ఇంకా మిమ్మల్ని అంటే పడుతుంది అంటే దాన్ని వదిలించుకోవటానికి కూడా ఈ పరిహారం అయితే చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి ఈ పరిహారాన్ని అయితే మీరు పరిపూర్ణ నమ్మకంతో చేయండి. ఎందుకంటే అమావాస్య ఉంది కాబట్టి ఈ రోజున మనం ఏ పరిహారం చేసినా మనకు బాగా కలిసి వచ్చి మన జీవితం అనేది మారిపోయి మనకుండే ఇబ్బంది అనేది తొలగిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే మనకు మంచి జరిగి మనకు చాలా వరకు కూడా అండి మంచి ఫలితాలు రావటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. కొంతమంది అమావాస్యకి చాలా ప్రాధాన్యత ఇస్తారు. ఇలాంటి వారాలు ఉంటాయి కదా, అంటే శుక్రవారం కావచ్చు, కొన్ని ఆదివారాలతో కలిసి వచ్చే అమావాస్య పౌర్ణములు కావచ్చు, చాలా అంటే ప్రాధాన్యత ఇస్తారనమాట. ఎందుకంటే ఇవి చాలా పవర్ఫుల్గా చాలా పవిత్రంగా భావించబడతాయి.
ఈ రోజుల్లో చేసే పరిహారాలు కానీ, ఈ రోజుల్లో చేసుకునే పనులు కానీ ఏవైనా సరే ఖచ్చితంగా మనకు ఫలితాలను ఇస్తాయని నమ్ముతూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే మంచి శుభ ఫలితాలు కూడా రావడానికి అవకాశం ఉంటుంది అని కూడా నమ్ముతూ ఉంటారు. కాబట్టి మనకు ఇంకా మంచి ఫలితం రావాలన్నా, మంచి శుభ ఫలితాన్ని మనం చూడాలన్నా సరే ఈ పని అయితే మనం చెయ్యొచ్చు. నార్మల్గా మన పూర్వకాలంలో అమావాస్యకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. ఇప్పటికీ కూడా చాలామంది అండి అమావాస్య వచ్చిందంటే చాలు చాలామంది కూడా చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ అమావాస్య చాలా పవర్ఫుల్గా వస్తుందన్నమాట. శుక్రవారం రావటం అయితే చాలా విశేషం. కాబట్టి ఈ రోజు మీకు ఉండే దరిద్రాన్ని తొలగించుకోవటానికి ఏకైక పరిహారం ఈ కొబ్బరికాయ పరిహారం. కొబ్బరికాయే కదా అనుకోకండి, మనం మహా అంటే ఎంత అండి, 20 రూపాయలు ఖర్చు పెడతాం. కానీ పరిహారం చేస్తాం, అది మనకు సిద్ధిస్తుంది, ఫలితం అంటే ఇస్తుంది. అలానే కాకుండా ఏంటంటే ఒకవేళ మనకు దిష్టి ఉన్నా, మనపై ఏదైనా చెడు ఉన్నా, మనపై మనం అంటే సంపాదించుకుంటున్నామని నలుగురు మనం చూసి ఏడ్చి అది కూడా మనకు దరిద్రంగా ఏర్పడుతుంది. ఆ దిష్టి కూడా మనకు దరిద్రం కిందికే వస్తుంది, నెగిటివ్ కూడా మనకు దరిద్రం కిందికే వస్తుంది. కాబట్టి ఇలాంటి వాటి నుంచి మనం బయటపడటానికి, అలాంటి వాటన్నిటి నుంచి కూడా మనం బయటికి రావడానికైతే ఈ పరిహారాలు మనకు చక్కగా ఉపయోగపడతాయి. ఒకటే పరిహారం, చాలా చిన్న పరిహారం, ఇది చెయ్యొచ్చు, మనం చేసుకోవచ్చు. చేసిన తర్వాత రెండే రెండు నిమిషాల్లో అంటే అక్కడ పడేసి మీరు మీ ఇంటికి వచ్చేలోపే మీరైతే ఎంతో కొంత ఫలితాన్ని చూడగలుగుతారనమాట. అంత బాగుంటుందండి పరిహారం. తప్పకుండా ఈ పరిహారం అయితే ఆచరించండి. అలానే కాకుండా గుర్తుపెట్టుకోండి, దగ్గరలో ఉండే వేప చెట్టు దగ్గర కూడా వేసుకోకండి. ఇప్పుడు మన ఇంటి నుంచి కొంచెం దూరంలో ఉండే వేప చెట్ల దగ్గర కూడా మనం వేసుకోకూడదు. ఎందుకంటే తిరిగి మనకే మళ్ళీ అది పడుతుందనమాట. కొంచెం దూరంగా ఉంటాయి కదండి, అలాంటి దగ్గర వేయండి. అలాగే కాకుండా వేప చెట్ల దగ్గర కొన్ని దగ్గర మనం చూస్తాము గుళ్ళు ఉంటాయి, కొన్ని దగ్గర మనం ఏంటంటే వేప చెట్టును పూజించుకుంటూ ఉంటాం. అక్కడ అంటే దేవతా మూర్తిగా మనం భావించుకుని అక్కడ పూజించుకుంటాం కదా, అలాంటి దగ్గర కూడా వేయకండి. ఎందుకంటే అలా చేస్తే మనకు మహాపాపం అనమాట. పూజించకుండా ఉండే వేప చెట్లు, అలానే కాకుండా ఏంటంటే కొంచెం మన ఇంటికి దూరంగా ఉండే వేప చెట్లు, లేదంటే మనకు కొంచెం దూరంగా ఉండే వేప చెట్లు, ఇలాంటి దగ్గర ఏంటంటే మీరు ఆ కొబ్బరికాయని పడేయండి. అలా కనుక మీరు చేసుకున్నట్టయితే మీకు మంచి మంచి ఫలితాలు అయితే మీరు మీ కళ్ళతో చూస్తారు. ఇది చేసిన తర్వాత మీరే ఆశ్చర్యపోతారండి. ఎందుకంటే మనకు తెలుస్తుందన్నమాట ఎలాంటి రిజల్ట్ అనేది వచ్చింది, ఎలాంటి పరిహారాలను అంటే మనం చూసాము, మనకి ఎంత బాగుంది అనేది మనలో ఒక భావన అనేది ఖచ్చితంగా అయితే కలుగుతుంది. కానీ పడేసి వచ్చిన తర్వాత అయితే వీలున్నంత వరకు స్నానం చేయండి. కుదరని పక్షాన కాళ్ళు చేతులు కడిగేసుకోండి, బట్టలను ఖచ్చితంగా మార్చుకోండి. అంటే మనం ఒంటిపై ఉండే దుస్తులను మనం మార్చుకోవాలి. మన నుంచి ఒక పెద్ద భారం అనేది దిగిపోతుంది కాబట్టి మనకు మంచి జరుగుతుంది. కావున మన శరీరముపై ఉండే అంటే చెడుని కూడా మనం తొలగించుకోగలుగుతామండి. కావున ఏంటంటే ఇలా అయితే మీరు ప్రయత్నించండి, చాలా మంచి రిజల్ట్ వచ్చి మీ జీవితం అనేది మారిపోతుందన్నమాట. ఈ కొబ్బరికాయ పరిహారము కేవలం దరిద్రాన్నే తీసేస్తుంది అనుకోకండి. మనలో ఉండే చెడు ఏదైనా మనకు గాలిలాగా సోకుతుంది, ఏదైనా మనకు అంటే తాకుతుంది, ఏదైనా మనం కొన్ని నమ్ముతూ ఉంటాం కదండి, గాలి ధూళి ఇలాంటివి నమ్ముతాము. దేవుడున్నాడు అంటే దయ్యం కూడా ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే మనలో చెడు అనేది కూడా ఉంటుంది, మనకు నెగిటివ్ అనేది కూడా ఉంటుంది, అన్నీ ఉంటాయి. కొంతమంది ఏంటంటే నమ్మరు, కొంతమంది నమ్ముతారు. కాబట్టి మీరేంటంటే మీకు ఉండే చెడుని మీరు తొలగించుకోవటానికి, మీలో ఉండే చెడుని మీరు పోగొట్టుకోవటానికి మీరు ఇలా ఈ పరిహారం అయితే చెయ్యండి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, దరిద్రము నుంచి మీరు బయటపడగలుగుతారు. దరిద్రం అనే మాట మీ దరిదాపుల్లోకి రాకుండా పారిపోతుందండి. అంత బాగా ఉపయోగపడుతుంది. ఏదైనా మీపై ఎక్కువగా నరకన్నుంది, నరకన్నుతో కూడా మేము ఇబ్బంది పడిపోతున్నాం, చాలా బాధపడిపోతున్నామండి, మాకైతే అసలు ఏం చెయ్యాలో కూడా అర్థం కావటం లేదనుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్లకు కూడా అయితే చాలా చక్కగా అంటే పరిహారం అనేది అనుకూలిస్తుందన్నమాట. కావున ఏంటంటేనండి ఈ పరిహారాలు అయితే మీరు పరిపూర్ణ నమ్మకంతో చెయ్యొచ్చు, మంచి ఫలితాలను అయితే పొందవచ్చు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఇలాంటి పరిహారాలు చేసేటప్పుడు ఇతరులతో మనం చెప్పుకోకూడదు, పంచుకోకూడదు, మనకు మనమే చేసుకోవాలి, మనకు మనమే ఫలితాలను పొందాలి. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఒక విషయం, మనమే బాగుపడాలి, మనమే బ్రతకాలని కాదు. కాకపోతే ఏంటంటే కనుక శాస్త్రాలు ఏం చెబుతున్నాయంటే నలుగురికి చెప్పి చేస్తే ఫలితాలు అయితే అధికంగా రావు. కాబట్టి మనం చేసి మనకు ఫలితం పొందిన తర్వాత కొద్ది రోజులకు వారికి చెప్పుకోవచ్చని చెప్పడం జరుగుతుంది. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేయండి.